హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో చపాతీలు పుల్కాలు చేసుకోవడానికి పోషకాలు పుష్కలంగా ఉండే Multigrain పిండిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నార్మల్ గోధుమ పిండిలో అయితే కార్బోహైడ్రేట్స్తో పాటు గ్లూటిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా Multigrain పిండిని చేసుకున్నట్లయితే కార్బోహైడ్రేట్స్ తగ్గి ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉండి బరువు త్వరగా పెరగకుండా చేస్తుంది. బరువు తగ్గడానికి డయాబెటిక్ వాళ్ళకి ఈ పిండి చాలా మంచిది. అంతేకాకుండా ఎదిగే పిల్లలకు కూడా ఈ పిండితో చేసినవి పెట్టినట్లయితే ఉక్కు లాంటి బలం వస్తుంది. ఈ పిండితో చేసిన చపాతీలు పుల్కాలు బాగా సాఫ్ట్గా ఉండటమే కాకుండా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ Multigrain పిండిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులోకి రెండు కేజీల గోధుమలు వేసుకోవాలి. అందులోనే ఒక కేజీ రాగులు వేసుకోవాలండి. తర్వాత ఒక కేజీ కొర్రలు వేసుకోవాలి. తర్వాత ఒక కేజీ సజ్జలు వేసుకోవాలండి. తర్వాత ఒక కేజీ జొన్నలు వేసుకోవాలి. ఇవి పచ్చ జొన్నలండి. వీటితో పాటే ఒక పావు కేజీ సోయాబీన్స్ వేసుకోవాలండి. ఈ సోయాబీన్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, సో తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న మిల్లెట్స్ని బాగా శుభ్రం చేసుకొని మిల్లుకు పంపించి మెత్తని పిండిలాగా పట్టించుకోవాలి. బయట కొనే Multigrain పిండిలో గోధుమలు ఎక్కువగా ఉండి మిల్లెట్స్ చాలా తక్కువగా ఉంటాయండి. అలా కాకుండా కొంచెం శ్రమ అనుకోకుండా మనం ఇంట్లోనే ఇలా Multigrain పిండిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, మనకి Multigrain పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ Multigrain పిండితో చపాతీలు పుల్కాలు మాత్రమే కాకుండా దోశలు, జావా, అంబలి ఇంకా స్నాక్స్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే పుల్కా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు నిండుగా Multigrain పిండిని వేసుకోవాలి. అందులోనే చిటికెడు ఉప్పు, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని పొడి పిండిలో అద్దుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న రోటీ వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే పుల్కా అయితే రెడీ అయిపోతుందండి. ఈ పిండితో చేసుకున్న చపాతీలైనా పుల్కాలైనా చాలా సాఫ్ట్గా ఉండడమే కాకుండా చాలా రుచిగా ఉంటాయండి. అంతేనండి, మీరే చూశారు కదా ప్రోటీన్స్ ఫైబర్ ఎక్కువగా ఉండే Multigrain పిండిని ఎలా తయారు చేసుకోవాలో. ఇంట్లోనే ఎంతో హెల్తీగా హైజీనిక్గా ఈ Multigrain పిండిని అయితే తయారు చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.